పండితు శాస్త్రులనెల్ల పిలిచినారు, వారు వచ్చిన వేదంబులను తెచ్చినారు, తెరచి చూచినారు. తూర్పు దిక్కు చుక్క పుట్టెను. Thank you. ఆమేన్, ఆమేన్. తూర్పు దిక్కు. ప్రభువుని స్తుతించి ఆరాధన చేద్దాం. అలాగే దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
Thank you, thank you. దయచేసి అందరూ కూర్చోవాలని కోరుతున్నాం.
ఈ యొక్క అన్ని చర్చి పాస్టర్ ప్రస్తుతం ఆహ్వానిస్తున్నాడు. విధంగా ఈరోజు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అదే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను అందరు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు కాబట్టి నేను ఇలా ఎంతగానో మాట్లాడాను కాబట్టి మిమ్మల్ని అర్పిస్తున్నాను.
దేవుని వాక్యం, దేవుడు లేనిది క్రిస్మస్ లేదు. వాక్యం ఎక్కడ ఉంటుందో దేవుడు అక్కడ ఉంటున్నాడు. కాబట్టి మన మధ్యలో ఉన్నటువంటి సాముయేల్ పాస్టర్ గారు, అందరము Happy Merry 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 Happy Merry.
Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొకసారి మన దినాలను ఆయుష్కాలను పొడిగించి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మరి చాలా మంది మంచి గ్రీటింగ్స్ కూడా తెలియజేశారు. మరి చాలా సంతోషం. అందరికీ అన్నీ దొరుకుతాయి కానీ టైం దొరకదు. అందుకే ఒక ఆయన రాశాడు, "టైం టు వెయిట్ అంటే బంగారం కంటే విలువైంది టైం" అని రాశాడు ఒక రచయిత. కనుక ఈరోజు అధికారులకే కాదు, మనకు కూడా చిన్నపిల్లలకు కూడా టైం లేదు. కనుక నేను టైంకి రెండు మాటలు గ్రీటింగ్స్ ఇచ్చిన సందర్భాన్ని గురించి మరొకసారి దేవుని వాక్యముల నుంచి నేను మాట్లాడాలని క్లుప్తంగా నాకు 15 నిమిషాలు అన్న టైం ఇచ్చాడు. చూసుకుందాం. లూకా సువార్తలో భక్తుడైన లూకా, చిన్న డాక్టర్ అయిన లూకా ఈ విధంగా రాశాడు. 2వ అధ్యాయంలో ఏమని రాశాడంటే, ప్రియులారా, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో ఏమని రాయబడిందంటే, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడి నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను. పుట్టిన అందరికీ సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఎందుకంటే మానవుడు పాపము చేసి దేవునితో సమాధానమును ఎంత ఆస్తులున్నా, ఎంత ఉన్నా మానవునికి సమాధానం లేదు, నెమ్మది లేదు. అందుకే సమాధానం లేకుండా ఈ రోజుల్లో మానవులందరూ కూడా చూడండి, 90%, 70% షుగరు, బీపీ, థైరాయిడ్, రకరకాల సమస్యలతో ఫేస్ చేస్తూ బాధపడుతున్నారు. అందుకని అటువంటి మానవునికి దేవుడు ఏమంటే పాపము చేసి మానవుడు భూమి మీద ఉన్న ఏ కులమైనా సరే, ఏ ప్రాంతమైనా సరే, ఎవరైనా సరే, అమీరైనా ఫకీరైనా, పెద్దవారైనా చిన్నవారైనా, ఎవ్వరికి కూడా ఈ లోకంలో సమాధానం లేదు. కారణం ఏంటంటే మానవుడు మొట్టమొదటి మానవుడు నుంచి ఈ రోజు వరకు అవిధేయత ద్వారా, ఏమండి, పాపం ద్వారా దేవునితో ఉన్న సంబంధము, సమాధానాన్ని కోల్పోయాడు. అటువంటి మానవుని రక్షించడానికి క్రీస్తు రక్షకుడుగా, యేసంటేనే రక్షకుడుగా అటువంటి మానవునికి సంవత్సరాల క్రితము పాలస్తీనా దేశంలో మరి ప్రపంచంలో ఉన్న అందరినీ రక్షించడానికి, సమాధానం ఇవ్వడానికి ఏ వచనంలో నేను చదువుతాను త్వరత్వరగా. కొన్ని మాటలే నేను చెప్తాను. నాకు ఇచ్చిన 15 నిమిషాలే నేను రాయబడింది 5వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 5 మొదట్లో మంచి మాటలు రాయబడింది. తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఎప్పుడైతే మనకు సమాధానం కోల్పోయిన మనకు దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా చాలా శాంతికరమైనది, సమాధానకరమైనది. కనుక అవిధేయత చేత కోల్పోతున్న మన సమాధానాన్ని మనం తిరిగి తీసుకోవాలి, మనకు అవసరం. రెండోదిగా, మూడోదిగా యేసుక్రీస్తు ఈ లోకంలోకి
కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి మెరీ క్రిస్మస్. శంకరన్న మా ఫౌండేషన్కు వచ్చారు, మా ఆశ్రమానికి. ఎఫ్సిఎన్ హోమ్ అని బైపాస్ రోడ్ దగ్గర ఉంది. శంకరన్న వచ్చినప్పుడు మాకు ఒక మాట చెప్పాడు, అమ్మ మీరు ఏం చేసినా నేను అండగా ఉంటానని. అప్పుడు అధికారం లేకుండా చెప్పారు, ఇప్పుడు అధికారం వచ్చింది కదా, కాబట్టి శంకరన్న మాకు డబల్ డోస్ ఇవ్వాలి మీరు. నిన్న రాత్రి మేము సీఎం సార్ను కూడా నేను అవార్డు తీసుకున్న తర్వాత రేవంత్ రెడ్డి అన్న మీరు తప్పకుండా మా ఆశ్రమానికి రావాలి అన్నాను. అన్న ఇట్లా చూశారనమాట, చూస్తానమ్మా అన్నారు. కాబట్టి మీరు పెద్దన్నను, చిన్నన్న, మా చెల్లెమ్మ విశాల చాలాసార్లు వచ్చారు విశాల గారు. కాబట్టి మీరందరూ కలిసి మా ఆశ్రమానికి వచ్చి మాకు అండగా ఉంటారని, మాకు ధైర్యాన్ని ఇస్తారని, ప్రతిరోజు కూడా మనం క్రిస్మస్ పండుగ చేసుకుంటూ ప్రేమను, శాంతిని పంచాలని కోరుకుంటూ మీకోసం మేమందరం కూడా ప్రార్థన చేస్తాం. Thank you.
అయ్యగారు, మీరు ఇట్లా నిలబడండి. ఒక్క నిమిషం. అయ్యగారు, ఇక్కడ చూడండి. అయ్యగారు, మీరు కూడా ఇట్లా నిలబడండి అయ్యగారు. అరే, ఫాస్ట్. అన్న, కొంచెం సైడ్ జరగాలన్న. అన్న, కొద్దిగా జరగాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అదే, మీరు వెనక్కి రండి. దేవనా.
దయచేసి దయచేసి కేక్ కటింగ్ ఉంది మరియు బట్టల పంపిణీ ఉంది అన్న చేతి గుండా.
అన్న, ఒక నిమిషం సైడ్ జరగండి. ఒక్క నిమిషం అన్న.
రావద్దండి, దయచేసి అందరు ముందుకు రావద్దు. మేము పిలిచిన వాళ్ళే. మీ పాస్టర్స్ నుండి మీ పేర్లు దయచేసి సిద్ధంగా ఉండాలి. అప్పుడే రాకండి దయచేసి. ఇక్కడ అందరూ మరి శేఖర్, యెహోషువ వీరిద్దరు సిద్ధపడాలని సిద్ధంగా ఉండండి. ఎవరు తోసుకోకండి, దయచేసి దారివ్వండి ప్లీజ్ బ్రదర్స్. మన కార్యక్రమం చాలా ఘనంగా జరగాలి, తోసుకోవద్దు ఇక్కడ ఎవరు. ఇవ్వండి సార్, ఎస్. తర్వాత గుడ్ షెపర్డ్ కమ్యూనిటీ చర్చ్ మార్తమ్మ గారు.
అదే ఉన్నారు ఇక్కడ. ఇది చించోడు నుండి మీరు గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ గణేష్, రమేష్ ఇద్దరు వస్తారు. తర్వాత ఇంకా ఏ మండలం రాలేదు. కొత్తూరు మండలం నుండి.
వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుతున్నాం నాయన. ఈ సమయమందు ఇదిగో దేవా, మీ యొక్క బిడ్డలు మా తండ్రి, మా యొక్క శాసనసభ్యులు మా తండ్రి వీర్లపల్లి శంకరన్నను బట్టి, అధికారులను బట్టి, ఎంఆర్ఓలను బట్టి, నాయన ఎంపీడీఓలను బట్టి, కమిషనర్స్ బట్టి మా తండ్రి మేము ప్రార్థిస్తున్నాం దేవా. నీవే తోడు నీడగా ఉండి నీ కృపతో బలపరిచి ఇదిగో దేవా, ఈ యొక్క నాయన మరి క్రిస్మస్ ను నా తండ్రి అనేక విధములుగా మా పరలోకపు తండ్రి గణనీయముగా మా పరలోకపు తండ్రి జరిపిస్తున్నటువంటి నా తండ్రి మా యొక్క నాయన తెలంగాణ ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి మా తండ్రి రేవంత్ రెడ్డి గారిని, ప్రతి ఒక్కరిని మా పరలోకపు తండ్రి మీరు ఆశీర్వదించి నీ కృపతో బలపరచమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా మా పరలోకపు తండ్రి నాయన పేదవారిని గుర్తించి పేదవారి కొరకు నా తండ్రి వస్త్రములు ఇచ్చి పేదవారికి నా తండ్రి వారు విందు భోజనములు పెట్టి ఇదిగో నాయన తృప్తిపరచుతున్నారు నా తండ్రి. వాక్యంలో మీరు సెలవిచ్చున్నారు, ఇదిగో నేను దిగంబరినైతిని నాకు వస్త్రములు ఇచ్చితివి, ఆకలి అయితే ఆకలి కొట్టిని నాకు ఆహారము పెడితివి, దాహము కొట్టిని నాకు నీళ్ళు ఇచ్చితివి అని చెప్పి దేవా, మేము నీకు ఎప్పుడు పెడితే ప్రభు అని అడిగినప్పుడు తండ్రి ఈ దీనులను చూసి వీరికి మీరు పెట్టి ఉన్నారు కాబట్టి నాకు పెట్టినట్టే అని నా తండ్రి మీరు ఎప్పుడైతే మా దేవా ఈ యొక్క రకంగా మా పరలోకపు తండ్రి చూపించున్నారో ప్రేమను, ఈ దినము నా తండ్రి మా ప్రభుత్వం నా తండ్రి ఇదిగో దేవా తెలంగాణ ప్రభుత్వం నాయన పేద ప్రజలు గుర్తించి ఆకలికి వారికి అన్నం పెట్టి నాయన వస్త్రహీనులకు వస్త్రములు ఇచ్చి తండ్రి ఇదిగో నాయన ఈ యొక్క క్రిస్మస్ ను మా తండ్రి అన్ని విధములుగా నా తండ్రి సంతోషకరంగా వారు అభినందించి నాయన పేద ప్రజలను మా తండ్రి గుర్తించి ఇదిగో దేవ సంతోషమును నింపినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు స్థిరపరచుము, దీవించి కాపాడి కనికరించమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా మా పరలోకపు తండ్రి నాయన మా యొక్క శాసనసభ్యులను మా తండ్రి సంపూర్ణమైన ఆయుష్ ఆరోగ్యములతో నడిపించి ఆయన నాయకత్వం ఎక్కడ పోయినా నా తండ్రి బలపరచబడినట్లుగా, ఆయన మాట ఎక్కడ పోయినా నా తండ్రి చెల్లుబాటుగా ఉన్నట్లుగా, ఆయన మాట మా పరలోకపు తండ్రి సకల జనులలో నా తండ్రి గొప్పగా నిలిచినట్టుగా ఆయనని మీరు ఆశీర్వదించి కాపాడి కనికరించమని వేడుకొంచున్నాము. ముఖ్యంగా మా తండ్రి ఈ యొక్క కేక్ కట్ చేస్తుండగా తండ్రి ఇదిగో దేవా ఈ యొక్క మరి నాయన తెలంగాణలో మంచి వర్షాలు కురిపించి రైతులను మా పరలోకపు తండ్రి సస్యశ్యామలమైన పంటలు పండి నాయన పేదరికం తొలగించి నిరుద్యోగమును తొలగించి నాయన ఇదిగో నా తండ్రి ఎటువంటి తెగుళ్ళు నాయన రోగములు మా పరలోకపు తండ్రి ఈ యొక్క తెలంగాణలో నా తండ్రి రాకున్నట్టు దేవా నాయన మరి భారతదేశ ప్రజల కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. నాయన బార్డర్లో నా తండ్రి నాయన నిలబడినటువంటి నా తండ్రి మా యొక్క సహోదరులు నా తండ్రి ఇదిగో నాయన ఆర్మీ దీవించమని వేడుకొంచున్నాం. మా రాష్ట్రాన్ని దీవించుము. అన్ని విషయములందు నీవే తోడు నీడగా ఉండి నీ కృపతో మమ్మల్ని ఆశీర్వదించమని ఈ మనవులు మా ప్రభువును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
లోకరక్షకుడు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరాండి, నమస్కరింపరాండి, నమస్కరింపరాండి ఉత్సాహముతో. సర్వేశ్వరుడు
జాగ్రత్తగా ఉండాలి.
Happy Merry Merry Merry.
ఈరోజు చాలా సంతోషం. ఇవాళ ప్రపంచంలో అత్యంత పవిత్రమైన రోజు ఏదైనా ఉన్నదంటే యేసు ప్రభు పుట్టిన రోజు క్రిస్మస్ డే.
ప్రపంచంలోనే దాదాపు 70-80% ఈ యొక్క క్రిస్టియన్ మతస్థులే అన్ని దేశాలలో ఉన్నారు కాబట్టి ఆ దేశాలలో ఈరోజు భారతదేశంలో కూడా ప్రతి వాడవాడల, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ యేసు ప్రభు యొక్క జన్మదినం ఉత్సవాలు జరుపుకుంటున్నారు కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి గ్రామం నుంచి విచ్చేసినటువంటి యేసు ప్రభు బిడ్డలకు, యేసు ప్రభును నమ్మే ప్రతి ఒక్క క్రిస్టియన్ మతస్థులందరికీ, సోదరి సోదరుమణులకు, అదేవిధంగా మరి అందరము ఒకటే, ప్రభుత్వాలు ఉన్నాయి, మరి అందరి గురించి ఈ మతం ఆ మతం కాదు, అందరినీ ఈ దేశంలో సమానత్వంగా సమానంగా చూడాలి. కాబట్టి ఇవాళ ప్రభుత్వం అధికారికంగా పేదలకు కొంత అండగా నిలబడాలి ప్రభుత్వం. కాబట్టి వారి ఈ క్రిస్మస్ పండుగ జరుపుకోవడానికి ప్రభుత్వం కొంత చేయూతనిస్తుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం క్రిస్టియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపబడుతుంది. దానికి అధికారులందరూ వేదిక మీద ఎంఆర్ఓలు కానీ మిగతా, అదేవిధంగా మా పెద్దలు ఆశ్రమం నెలకొల్పిన అక్క కూడా వచ్చింది, అన్న కూడా వచ్చింది ఇక్కడికి. మరి మా జెడ్పీటీసీలు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ యొక్క యేసు ప్రభు ఉత్సవాలు జరుపుకోవడానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. విశ్వశాంతిని కోరి తన ప్రేమ అనురాగాలు పంచిన యేసు ప్రభు గొప్పవాడు కాబట్టి, ఇలా ప్రపంచ శాంతిని కోరిండు కాబట్టి ఇవాళ మీరు చూడండి, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఈ యొక్క క్రిస్టియన్ కమ్యూనిటీ ఎక్కడైతున్నాయో, ఏ దేశాలలో ఉన్నాయో, 70, నాకు తెలిసిన కాడికి 60-70% ఉన్నాయి. కాబట్టి అక్కడ శాంతితోని ఆ దేశాలు ప్రశాంతతతోని చాలా ఆనందంతోని అక్కడ ఇలా ఎన్నో క్యాథలిక్స్లో కానీ మెడిటేషన్ ఎన్నో ఉన్నాయి. అయినా ప్రశాంతంగా వాళ్ళ జీవితం కొనసాగుతుంది. కాబట్టి మిగతా దాంట్లో లేవు. కాబట్టి ఇవాళ భారతదేశంలో మైనార్టీలుగా ఉండొచ్చు, అయినా ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇవాళ క్రిస్టియన్ మతస్థులకు అన్ని విధాలుగా అండగున్న ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. మీ అందరు తెలుసు, ఇవాళ గత కొన్ని ప్రభుత్వాలు ఇబ్బందులు పెడతా ఉన్నాయి. శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా ఎన్నో అపవాదాలు, ఆరోపణలు ఎదుర్కొంటా ఉంది. క్రైస్తవ మతానికి సంబంధించిన సోనియా గాంధీ అని చెప్పి కూడా ఎన్నో ఇబ్బందులు పెడతా ఉన్నారు. మీ అందరికి తెలుసు ఆ విషయాలు కూడా. భారతదేశం గొప్ప దేశం, భారతదేశం అఖండ భారతదేశం, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని భాషలకు నిలయమైన భారతదేశంలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ రాజ్యాంగంలో పొందుపరుచుకున్న విధంగా మనమందరం భారతదేశంలో స్వేచ్ఛగా, సమానత్వంగా, ఇవాళ రాజకీయంగా, ఆర్థికంగా అందరం సమానంగా బతకాలని చేస్తా ఉంటే, ఇవాళ కొందరికి కొన్ని పార్టీల వల్ల భారతదేశాన్ని ఒక విధ్వంసం చేస్తూ, మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ, ఇవాళ మసీదుల మీద దాడులు జరిపిస్తూ, ఇవాళ చర్చీల మీద దాడులు జరిపిస్తూ, ఒక క్రూరంగా, ఓ నీచంగా ఇవాళ దేశంలో పార్టీలు పనిచేస్తా ఉన్నాయి. మీరందరూ చూసిర్రు మొన్న జరిగిన సంఘటనలు. ఇవన్నీ కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ భారతదేశం ఎటుపోతుంది, ఈ భారతదేశ ప్రజలను ఏం చేస్తా ఉన్నారని చెప్పి వారందరూ ఇవాళ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని భారతదేశం ఒక తాటి మీద ఉండాలి, అన్ని మతాలు, అన్ని కులాలను కూడా సమానంగా చూడాలని చెప్పి ఇవాళ రాహుల్ గాంధీ గారు భారతదేశాన్ని విడగొడుతున్న పార్టీలకు బుద్ధి చెప్పడానికి, ప్రభుత్వాలకు బుద్ధి చెప్పడానికి ఇవాళ సాహసోపేతమైన భారత్ జోడో యాత్ర కార్యక్రమం తీసుకొని మనందరికీ అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఒక సమాచారాన్ని కూడా 4700 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎండనక, వాననక, బుడిగనక, గుట్టనక, రాయనక, రప్పనక ఒక సాహసోపేతమైన పాదయాత్ర చేసి మనందరికీ మళ్ళొక నమ్మకాన్ని, ఒక అండ ఉండే విధంగా మనందరికీ సమాచారం ఇచ్చిండు. కాబట్టి వల్ల ఆ రోజు మరి మనందరం కూడా అసమానతలకు గురవుతున్నారు, మనిషిని మనిషిగా చూస్తలేరు ఈ భూమి మీద. కాబట్టి ఆయన జన్మన కారుడు కాబట్టి, జన్మన కారుడు కాబట్టి మనం అందరికీ ప్రేమ, ప్రశాంతత, శాంతిని కోల్పోవడానికే ఆయన సమాచారం. ఆయన పుట్టిందే మనమందరం ప్రశాంతంగా బతకడానికి, అసమానతలు తొలగించడానికి. ఇవాళ ఈ దేశంలో ఒక బైబిల్ పట్టుకొని, దాని సారాంశాన్ని వంట పట్టుకొని, ఒక చర్చిని నిర్మించుకొని వాళ్ళు ప్రశాంతంగా బతుకుతుంటే కూడా ఇవాళ వాళ్ళని జీర్ణించుకోలేని పరిస్థితి దేశంలో ఉంది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మీరు అవునన్నా కాదనుకున్నా మీ అందరికి తెలుసు, మీరు విజ్ఞులు. ఇవాళ న్యాయం, ధర్మం, ఇవాళ భగవద్గీత గాని, పురాణ్ గాని, ఇవాళ బైబిల్ గాని అన్ని సారాంశాలు ఒకటే. మనం అందరం సమానంగా బతకాలి, ప్రేమానురాగాల మధ్యలో బతకాలి, మనిషిని మనిషిగా చూడాలని ఒక సారాంశమే తప్ప అన్ని గ్రంథాలు చెప్పేది అవే. కాబట్టి మనమందరము అన్ని మతాలను, అన్ని కులాలను అందరిని సమానంగా చూసి పార్టీని మీరందరూ తప్పకుండా ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళు, ముందల కూర్చున్న వాళ్ళు, వేదిక మీద కూర్చున్న వాళ్ళు, అధికారులు కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కొలువు తీరేటట్టుగా మీ అందరి కృషి ఉంది, మీ యొక్క ఆశీస్సులు ఉన్నాయి, మీ యొక్క అండదండలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువు తీరింది. కాబట్టి మీ అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినందుకు నా యొక్క శిరస్సు వంచి నమస్కారాలు చేస్తా ఉన్నాను. ఇలా నియోజకవర్గంలో కూడా ప్రతి చర్చి, ప్రతి మస్జిద్, ప్రతి ఒక్కరు నన్ను ఎమ్మెల్యే కావాలని చెప్పి ఎంతో శ్రద్ధతోని వారి యొక్క ఆశీస్సులు, నేను వారికి ఏమి చేయకపోయినప్పటికీ కూడా పిలిచి మొట్టమొదటి ఆశీర్వాదం ఇచ్చిరు. తప్పకుండా మీ బిడ్డగా, ఇవాళ మీ బిడ్డలో, మీ ఒడిలో ఉన్న బిడ్డగా తప్పకుండా ఇప్పుడే మీ యొక్క సేవకునిగా, తప్పకుండా మీ సేవకునిగా పనిచేస్తా. మీరు ఆశించిన లక్ష్యాన్ని నెరవేరుస్తా. తప్పకుండా మీ కండగా ఉంటా. మీరు చెప్పిన సేవలు తప్పకుండా నా దృష్టికి కొన్ని ఉన్నాయి. ఇవాళ ఎవరితోని బేసరాజాలు లేవు, ఎవరు శత్రువులు గారు, అందరం కలిసిమెలిసి సహజీవనం చేయాల్సిందే. ఇవాళ రాజకీయాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని స్వాధీనం చేసుకోవాలి, ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగించాలి తప్ప మనం పంచాయతీలు పెట్టి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడకుండా తోచిన సాయం చేయడానికి ముందుకు వస్తాం. తప్పకుండా మీ అందరికీ సేవకునిగా పనిచేస్తా. ఇవాళ అవకాశం, ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు పాదాభివందనాలు, మేధావులకు అభినందనీయాలు. ఇవాళ ఈ క్రిస్మస్ పండుగ తరఫున నన్ను మీలో సేవకునిగా పిలిచినందుకు, ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీద నడపడానికి అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న అధికారులకు మరి అందరూ కూడా నేను శిరస్సు వంచి మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి యేసు ప్రభు యొక్క ప్రేమ అందరం పొందాలని, ఇంకా పొందాలని చెప్పి యేసు ప్రభు వచ్చే వరకు మనం అందరం ఎదురు చూస్తూనే ఉండాలి. ఈ యొక్క బైబిల్లో సారాంశాన్ని మనం అందరం ముందుకు తీసుకుపోవాలి. ప్రభుత్వం తరఫున ఏ అవకాశం ఉన్నా ఒక ఎమ్మెల్యేగా మీ అందరికీ ఏం చేయగలిగింది ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వము 1000 కిట్లను, దుస్తుల కిట్లను పంపిణీ చేయడానికి పంపడం జరిగింది. దీంట్లో కొత్తూరు మండల్కు గాను 135, నందిగామకు 100, ఫరూక్ నగర్కు 300, కేశంపేటకు 200, పొందూరుకు 200, జిల్లెడ్ చౌదరిగూడెంకు 65 చొప్పున కేటాయించడం జరిగింది. ఆయా పాస్టర్లు, ఆ చర్చిల పాస్టర్లు వాటిని పంపిణీ చేస్తారు. లబ్ధిదారులను ఎంపిక చేయడం కూడా జరిగింది. వాళ్ళు లబ్ధిదారులు అక్కడి నుంచి సేకరిస్తారు. తర్వాత ఈ నియోజకవర్గానికి 2 లక్షల నిధులు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే నియోజకవర్గ స్థాయి క్రిస్మస్ విందును ఇక్కడ బి కన్వెన్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. దీనికి గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చేసి వారి సందేశాన్ని వివరించడం జరిగింది. దీంట్లో ప్రజాప్రతినిధులు, అధికారులు, కమిషనర్ గారు, ఎంపీడీఓలు, అలాగే వివిధ మండలాల తహసీల్దారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.